ఇక బ్రేకింగ్ న్యూస్, srikakulam జిల్లా ఇండియన్ ఆర్మీ కాలింగ్ సెంటర్లో ఒక్కొక్కటిగా దారుణాలు బయటపడుతున్నాయి. ఏడాది క్రితం స్టూడెంట్లపై కేబుల్ వైర్తో దాడి చేస్తూ సంస్థ డైరెక్టర్ జి వెంకటరమణ విచక్షణ రహితంగా దాడి చేస్తున్న వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. గతంలో లేడీస్ హాస్టల్ రూమ్ లో సీసీ కెమెరాలు పెట్టారని సంస్థపై అభియోగం ఉంది. అధికారుల నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా 160 మంది విద్యార్థులతో ఇంటర్తో పాటు ఆర్మీలో శిక్షణ ఇస్తున్నారు జీవి రమణ. గతంలో జీవి రమణ ఆర్మీ సెలక్షన్స్ కు వెళ్లినా సెలెక్ట్ కాకపోవడంతో కొత్త దందాకు తెరతీశాడు. విద్యార్థులపై విచక్షణ రహితంగా దాడి చేయడంపై జిల్లా ఎస్పీ, విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
బెండే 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 మీ నాన్న చెప్తుంటారా? బెండే బిడ్డ ముందు 300 రూపాయల బిల్లుకి ఏం చేసి ఇవాళ కింద పడిపోయిన స్లిప్ అలా తెలియదురా, ఏ సిరిపోయిన స్లిప్ ఏది చూసావు? అంతమంది కాకపోతే నువ్వు ఒకసారి చూసుకో, అంతమంది బెండేరా బొంగ ఈ కిందకి అంతమంది ఉన్నారు అక్కడ. కానీ ప్రత్యేకంగా నీ మీద ఫోకస్ ఎలా పెట్టారు చూసావా? అది బిజినెస్ అంటే. బెండే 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 మీ నాన్న చెప్తుంటారా? బెండే బిడ్డ ముందు 300 రూపాయల బిల్లుకి ఏం చేసి ఇవాళ కింద పడిపోయిన స్లిప్ అలా తెలియదురా, ఏ సిరిపోయిన స్లిప్ ఏది చూసావు? అంతమంది కాకపోతే నువ్వు ఒకసారి చూసుకో, అంతమంది బెండేరా బొంగ ఈ కిందకి అంతమంది ఉన్నారు అక్కడ. కానీ ప్రత్యేకంగా నీ మీద ఫోకస్ ఎలా పెట్టారు చూసావా? అది బిజినెస్ అంటే. బెండే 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 మీ నాన్న చెప్తుంటారా? బెండే బిడ్డ ముందు 300 రూపాయల బిల్లుకి ఏం చేసి ఇవాళ.
srikakulam జిల్లా ఇండియన్ ఆర్మీ కాలింగ్ సెంటర్లో ఒక్కొక్కటిగా దారుణాలు బయటపడుతున్నాయి. ఏడాది క్రితం స్టూడెంట్లపై కేబుల్ వైర్తో దాడి చేస్తూ సంస్థ డైరెక్టర్ జీవి వెంకటరమణ విచక్షణ రహితంగా దాడి చేసిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. గతంలో లేడీస్ హాస్టల్ రూమ్ లో సీసీ కెమెరాలు పెట్టారని సంస్థపై అభియోగం ఉంది. అధికారుల నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా 160 మంది విద్యార్థులతో ఇంటర్తో పాటు ఆర్మీలో శిక్షణ ఇస్తున్నారు జీవి రమణ. గతంలో జీవి రమణ ఆర్మీ సెలక్షన్స్ కు వెళ్లినా సెలెక్ట్ కాకపోవడంతో కొత్త దందాకు తెరతీశాడు. విద్యార్థులపై విచక్షణ రహితంగా దాడి చేయడంపై జిల్లా ఎస్పీ, విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా srikakulam కరెస్పాండెంట్ రాము అందిస్తారు. ఎస్ రాము, ఇక్కడ srikakulam లో ఇంత తతంగం జరుగుతున్నా ఏకంగా జిల్లా ప్రజలు డిమాండ్లు కూడా తెరపైకి వస్తున్నాయి. అధికారులు ఏం చేస్తున్నారు దీనిపైన?
ఏదైతే గత 11 రోజుల క్రితం అయితే మనం inews లో కూడా ఏదైతే ఇండియన్ ఆర్మీ కాలింగ్ ఇన్స్టిట్యూట్ లో జరుగుతున్న ఏవైతే దందాలకు సంబంధించి అవ్వచ్చు, లేకపోతే అగత్యాలకు సంబంధించి కూడా మనం చూపించడం జరిగింది. అయితే గతంలో మనం చూసుకుంటే ఏడాది కిందట ఏదైతే విద్యార్థులను కేబుల్ వైర్తో విచక్షణ రహితంగా కొడుతున్న వీడియోలు అనేవి ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్నవి. అయితే ఈ నేపథ్యంలో గత 2 వారాల కిందట విద్యార్థుల హాస్టల్లో సీసీ కెమెరాలు పెట్టారనే అభియోగాలపై అప్పటి ఎస్పీ ఆదేశాలతో డిఎస్పీ కమిటీ కూడా వేసింది. అయితే డిఎస్పీ కమిటీ కూడా దీనిపై పర్యవేక్షించి అయితే విద్యార్థులు భయభ్రాంతులను గురి చేసి విద్యార్థుల నుంచి ఎటువంటి యాంటీ స్టేట్మెంట్ ఇవ్వకుండా ముందస్తు చర్యలు చేపట్టాడు ఎవరైతే సంస్థ సంబంధించిన వెంకటరమణ. అయితే దీనికి సంబంధించి పోలీసులు విచారణ చేపట్టారు. అయితే విద్యార్థుల నుంచి ఎటువంటి కంప్లైంట్ లేకపోవడంతో దీన్ని విడిచిపెట్టిన పరిస్థితి కనిపించింది. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే ఈ విద్యార్థుల మీద దాడులు అనేది ఎవరికైనా సరే కొట్టే హక్కు అనేది ఎవరికి లేదు. అదేవిధంగా మనం చూసుకుంటే విజువల్స్ లో క్లియర్ గా కేబుల్ వైర్తో కొడుతూ బూతులు తిడుతూ విచక్షణ రహితంగా కాలుతో కూడా తన్నుకొచ్చిన వీడియోలు మాత్రం జిల్లా వ్యాప్తంగా మాత్రం చర్చనీయాంశంగా మారింది. అయితే మనం చూసుకుంటే ఏదైతే ఈ సంస్థ సంబంధించిన వెంకటరమణ పరిస్థితి మనం చూసుకుంటే ఈయన ఇండియన్ ఆర్మీ కాలింగ్ సెంటర్ అని ఒక స్వచ్ఛంద సంస్థ పెట్టారు. స్వచ్ఛంద సంస్థ పెట్టిన తర్వాత దీనిలో ఆర్మీ ట్రైనింగ్ ఇప్పిస్తాను, అదేవిధంగా ఇంటర్మీడియట్ లో సంబంధించిన పలు కోర్సులకు కూడా ఈయన శిక్షణ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఎటువంటి విద్యాశాఖ నుంచి కూడా అనుమతులు లేవు. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థ నుంచి కూడా ఎటువంటి ఐటింగ్ కూడా లేదని మాత్రం ఒక అభియోగాలు అయితే ఉన్నవి. ఈ మధ్యలో ఈ పద్ధతిగా చూసుకుంటే ఏదైతే ప్రజల నుంచి వస్తున్న కంప్లైంట్ల దృష్ట్యా మాత్రం ప్రభుత్వం వైపు వరకు ఎటువంటి చర్యలు చేపట్టలేని అభియోగాలు వస్తున్నవి. అయితే వెంకటరమణ సంబంధించి విద్యార్హతలు కూడా ఇంటర్మీడియట్ విద్యార్హతలు ఉన్న వ్యక్తి ఇంత పెద్ద సంస్థని ఎలా రన్ చేస్తాడు, అదేవిధంగా చట్టాలను తన చేతిలో ఎలా తీసుకుంటాడు, తనకు తనగా ఏదైతే ఆర్మీకి సంబంధించిన ఆంగ్లములు పెట్టుకొని మరి ఇండియన్ ఆర్మీ కాలింగ్ సెంటర్ అని ఒక సెంట్రల్ ఇన్స్టిట్యూట్ లాగా కొంత జనాన్ని ఏమరపాటు చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వెంకటరమణపై ఇప్పుడు వస్తున్న సోషల్ మీడియాలో వీడియోలపై చర్యలు తీసుకోవాలని ప్రజల నుంచి కూడా డిమాండ్ వస్తుంది. దీనిపై ఎస్పీ కూడా ఏ విధంగా స్పందిస్తారు, గతంలో వచ్చిన కంప్లైంట్లు చూస్తే ఎస్పీ ఏ విధంగా చర్యలు తీసుకుంటారని ప్రజలైతే చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఎస్ రాము, ఇక్కడే కూడా మరొక ప్రశ్న తలెత్తుతుంది. ఇప్పుడు మనకు inews పైన కనిపిస్తున్న విజువల్స్ ఏదైతే బివి వెంకటరమణ ఆయన కేబుల్ వైర్ తో కొడుతున్న విజువల్స్ ఏవైతే ఉన్నాయో అవి సంవత్సరం క్రితంవి, ఇప్పుడు వైరల్ అవడాన్ని దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
మనం చూసుకుంటే ఏదైతే వెంకటరమణ మీద ఉన్న భయంతో గతంలో కొంతమంది వీడియోలు చిత్రీకరించారని, అయితే వెంకటరమణ పరిస్థితిని చూసి వాళ్ళు అప్పట్లో బయట పెట్టలేదు. ఇప్పుడు ఒక్కొక్కటిగా అయితే గతంలో మనం చూసుకుంటే సీసీ కెమెరాలు కూడా వెంకటరమణకు సంబంధించిన కొంతమంది వ్యక్తులే బయట పెట్టారని ఒక అభియోగం ఉంది. ఈ నేపథ్యంలో ఆ కోణంలో ఇది కూడా బయట పెట్టొచ్చు అనేసి ఒక ఇదైతే వాదన తెలిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా ఆ వీడియో రికార్డింగ్ కూడా ఆ వెంకటరమణ తెలియకుండా అప్పట్లో రికార్డ్ చేసినట్టయితే మనకు అందులో స్పష్టంగా కనిపిస్తుంది. అయితే మనం చూసుకుంటే వెంకటరమణ తాలూకా సైకాలజీ పరిస్థితి కూడా చూసుకుంటే ఒక శాడిజం లాగా బిహేవియర్ అయితే ఆ వీడియోలో క్లుప్తంగా కనబడుతుంది. ఈ నేపథ్యంలో విద్యార్థులు కూడా ఆయన దగ్గర భయపెట్టి ఆయన చేస్తున్న ఏవైతే అఘాయిత్యాలు ఉన్నావో బయటపెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. మనం ముఖ్యంగా చూసుకుంటే ఇందులో 40 మంది మహిళలు కూడా ఉన్నారు. అయితే వివిధ దళాల్లో తమ యొక్క డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఏదైతే ఈ ఇంటర్నెట్ లోన చెక్ చేసి పేరెంట్స్ అనేది విద్యార్థులు కూడా అక్కడ పెట్టే పరిస్థితి ఉంది. అది రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులు ఈ ఇండియన్ ఆర్మీ కాలేజ్ ఇన్స్టిట్యూట్ లో ఉండడం మాత్రం గమనార్హంగా మనం చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా ఏదైతే వెంకటరమణ సంబంధించి కూడా చూసుకుంటే గతంలో ఆర్మీలో పనిచేసి రిటైర్మెంట్ అయిన మేజర్ స్థాయి ఉద్యోగులను కూడా ఈ సంస్థకి ఇన్వైట్ చేశారు. అదే జేడి లక్ష్మీనారాయణ లాంటి ప్రముఖులను కూడా ఈ సంస్థకి తీసుకొచ్చి తన తన సంస్థ తాలూకా బ్రాడ్కాస్టింగ్ ని ఇంప్రూవ్మెంట్ చేస్తూ ఈ విధంగా విద్యార్థులను అయితే తెచ్చుకున్న పరిస్థితి ఉంది. అయితే ఎటువంటి విద్యార్హత లేని ఇలాంటి వ్యక్తులు ఇలాంటి సంస్థలు నడపడం వల్ల ఎలాంటి పరిస్థితులు దాపరిస్తావో ఇప్పుడు మనం చూస్తున్న విద్యార్థులకు సంబంధించిన పుట్టిన వీడియో నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. సునీత,
ఇప్పుడు రాము, ఈ విద్యార్థుల తల్లిదండ్రుల స్పందన ఏంటి దీనిపైన అసలు? ఎందుకంటే రకరకాల అలిగేషన్స్ కనిపిస్తున్నాయి, సీసీ కెమెరాలు అంటున్నారు, లేడీస్ హాస్టల్లో కేబుల్ వైర్లతో కొట్టడం, విచక్షణ రహితంగా దాడులు చేయడం, ఏంటి దీనిపైన అసలు పేరెంట్స్ ఏమంటున్నారు ఈ విషయాలపైన?
అంటే పేరెంట్స్ లో గతంలో ఏదైతే హాస్టల్ రూమ్ లో దొంగతనాలు జరిగేవి, దొంగతనాలు జరిగిన నేపథ్యంలోనే సీసీ కెమెరాలు మా అనుమతితో పెట్టామని తల్లిదండ్రులు చెప్పినప్పుడు కూడా పేరెంట్స్ విద్యార్థులే చెప్తున్నారు, మా తల్లిదండ్రులు తెలిసే జరిగిందని. అయితే దాని సీసీ కెమెరాకు సంబంధించిన తాలూకా యాక్సెస్ అనేది ఒక ఫిమేల్ దగ్గర ఉందని చెప్పారు. కానీ ఫిమేల్ దగ్గర లేదు. ఎవరైతే ఈ సంస్థ డైరెక్టర్ ఉన్నాడో జి వెంకటరమణ దగ్గర ఆ యాక్సెస్ ఉన్నది. అయితే ఈ పర్సనల్ రూమ్స్ లో లేడీస్ సంబంధించి మనం చూసుకుంటే స్లీపింగ్ టైమ్ లో కూడా ఈ వీళ్ళకి సంబంధించిన వీడియోలని ఆయన చాటుగా చూస్తున్న పరిస్థితి కనిపిస్తుందని మాత్రం ఒక అభియోగం అయితే ఉంది. అయితే ఈ అభియోగం సంబంధించి విద్యార్థులు మాత్రం మాకు తెలిసే జరిగింది, లేకపోతే దానికి సంబంధించి యాక్సెస్ అనేది మా డైరెక్టర్ దగ్గర లేదని మాత్రం చెప్తున్నారు. మనం క్లియర్ గా చూసుకుంటే విద్యార్థుల్ని ఒక భయభ్రాంతులను గురి చేసి వాళ్ళ నోటి నిండగా వీళ్ళకి యాంటీగా ఎటువంటి సమాచారం కూడా రాకుండా ఏదైతే వెంకటరమణ ఉన్నాడో జాగ్రత్త పడుతున్నట్టయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. దీనిపై కూడా గతంలో మన డిఎస్పీ వివేకానందతో కూడా మాట్లాడేటప్పుడు కూడా ఆయన కూడా స్పష్టంగా చెప్పాడు, ఏదైనా కంప్లైంట్ వస్తే మాత్రం మేము చర్యలు తీసుకుంటామని చెప్పడం అయితే జరిగింది. అయితే సీసీ కెమెరాలకు సంబంధించి అయితే మాకు ఎటువంటి కంప్లైంట్ రాలేదు కాబట్టి విద్యార్థుల దగ్గర స్టేట్మెంట్ మాత్రమే రికార్డ్ చేశాము. రికార్డ్ చేసేసి ఏదైతే సంస్థపై నిఘా పెట్టామని చెప్తున్నారు. అయితే ఈ రోజు వచ్చిన ఏదైతే వీడియో ఉందో ఈ వీడియోని సుమోటాగా తీసుకోవాలి. సుమోటాగా తీసుకొని దీనిపై కేసు నమోదు చేయాలని మాత్రం ప్రజల నుంచి అయితే వాదన వచ్చింది. అయితే దీనిపై కూడా కంప్లైంట్ వస్తే చర్యలు తీసుకుంటామని డిఎస్పీ చెప్తున్నారనేసి మాత్రం ఒక వాగటం ఉంది. ఏదైనప్పటికీ కూడా ఎంత విచక్షణ తగ్గిందో ఆ విద్యార్థులు ఏదైనా తప్పు చేయొచ్చు, ఎందుకంటే విద్యార్థి దశలోనే ఎవరు కూడా తప్పులు చేయకుండా ఉండే పరిస్థితి లేదు. కానీ తప్పులు చేసేటప్పుడు వాళ్ళ పేరెంట్స్ ని పిలవాలి, పేరెంట్స్ ని పిలిచి కౌన్సిలింగ్ ఇప్పించాలి. కానీ ఇంత విచక్షణ
ఎస్ రాము, మరోపక్క ఇప్పుడు ఏదైతే వీడియో వైరల్ అయ్యిందో ఈ వీడియోలో ఎంత విచక్షణ రహితంగా కేబుల్ వైర్తో దాడి చేస్తున్నారో మనందరం కూడా చూస్తున్నాము. దీనిపైన బివి రమణ ఏమైనా వివరణ ఇచ్చారా? అసలు ఆ విద్యార్థిని ఎందుకు ఆ రకంగా చితకబాదాడు?
ఏదైతే బివి రమణకు సంబంధించి మనం కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నించాం కాబట్టి బివి రమణ ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ లో ఉంది. అయితే తన సన్నిహితులు చెప్పేటప్పుడు గతంలో ఏదో షాపింగ్ మాల్ లో జరిగిన ఇష్యూస్ సంబంధించి అయితే ఈ విధంగా కొట్టారని మనకు చెప్తున్నారు. ఏ ఇష్యూ అనేది ఏదైనప్పటికీ కూడా ఎంత విశేష రహితంగా ఎవరైతే విద్యార్థులు అంటే విద్యార్థి తాలూకా అక్కడ కూడా తిడుతున్నాడు, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా తిడుతున్నాడు. కంప్లీట్ గా అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడుతూ కూడా ఆ విద్యార్థిని కాలుతో తన్ను కూడా దాడి చేస్తున్నాడు. ఏదైనా సంఘటన ఏదైనా అవ్వచ్చు కానీ ఇలాగ విచక్షణ రహితంగా విద్యార్థులను బాధడం అనేది నేరము. అయితే దీనికి సంబంధించి మాత్రం చర్యలు మాత్రం పోలీసులు తీసుకోవడం లేదు. ఏదైతే సంస్థకు సంబంధించి బివి రమణ కొంత పోలీసులు కూడా మేనేజ్ చేస్తున్నాడు. అయితే ఇలాంటి సంఘటనలు తరచుగా జరుగుతున్నప్పుడు కూడా పట్టించుకునే పరిస్థితి లేదని మాత్రం ప్రజల నుంచి ఒక వాదన అయితే వినిపిస్తుంది.
Right Ramu, thank you.